ఆమె అక్కడ యోగ్యతను సంపాదించుకుంది. గమనిస్తున్నారా యోగ్యత గురించి? ఎప్పుడైతే నీవు ప్రభు సన్నిధిలో ఉన్నావో అప్పుడు యోగ్యత సంపాదించుకుంటావు. అందుచేత ఎవడు అయోగ్యముగా ఆయన బల్లను ముట్టునో లేక ఆ ద్రాక్షారసం సేవించునో రొట్టెను సేవించునో ప్రభు దృష్టికి అపరాధి. అయితే మనం యోగ్యులుగా ఉందాం. ఎంతో పాపం చేసింది పాపాత్మురాలు. యేసయ్య వస్తున్నాడని తెలిసి ఆ ఇంటికి వెళ్ళి అక్కడ నూనెతో తల మీద నూనెను పోసింది. అక్కడ చెప్పబడిన మాట, అత్తరు బుడ్డి పగలగొట్టి, పగలగొట్టడం అంటే సంపూర్ణంగా ప్రభువుకు సమర్పించుకుంది. ఈమె నా విషయమై ఒక మంచి కార్యము చేసింది. ఆమె యోగ్యురాలుగా ఎంచబడింది. ఈమె నా విషయమై ఒక మంచి కార్యము చేసింది. ఆమెను తొందర పెట్టవద్దు. ఎక్కడ ఈమె చేసినది జ్ఞాపకార్థం చేయబడుతుందో అక్కడ ఈమె స్తుతించబడుతుంది. యేసయ్య చెప్పిన వాగ్దానం. ఇలా మనం కూడా దేవుని దృష్టిలో ఘనులుగాను యోగ్యులుగాను ఎంచబడదాం. అట్టి దయ, అట్టి కృప యేసు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.